హాయ్ దోస్తులు, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? రేపు మా బాబుది బర్త్డే అండి. స్కూల్లో ఇవ్వడానికి చాక్లెట్లు తీసుకొచ్చినాం, నాలుగు బాక్సులు. చూడండి, నాలుగు బాక్సులు. ఇది డైరీ మిల్క్ లాగానే కొత్తగా వస్తుందట, తీసుకొచ్చినాము నాలుగు బాక్సులు. చూద్దాం ఓపెన్ చేసి చాక్లెట్ ఎట్లుందో. వావ్. డైరీ మిల్క్ చాక్లెట్ లాగానే ఉంది కానీ డైరీ మిల్క్ కొంచెం వేరే ఉంది. మిల్క్ టేస్ట్ అట. నాలుగు బాక్సులు అండి. ఇది వైట్ హాట్ మిల్క్, బాగుంటుంది ఇది చాక్లెట్ టేస్ట్గా. హార్ట్ షేప్లు ఉంటాయి చాక్లెట్, టేస్ట్ బాగుంటుంది. చిన్నగా ఉన్న చాలా టేస్ట్గా ఉంటుందండి చాక్లెట్ ఇది. స్కూల్లో పిల్లలకి ఇవ్వడానికి కోసమని, ఇవి సార్లకు ఇవ్వడానికి కోసమని నాలుగు బాక్సులు తీసుకొచ్చినాము. మా బాబు బర్త్డేకి విష్ చేయండి. అంతే అండి ఈ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.